మీ జుట్టు చాలా బాగుంటుందక్క, మా జుట్టు కూడా మీ జుట్టులాగా లాంగ్గా అండ్ హెల్దీగా పెరగాలి అంటే కొన్ని టిప్స్ షేర్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు కదా. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి hair gel అయితే చూపిస్తానండి. అండ్ ఎవరికి ఉండదు చెప్పండి, హెయిర్ మంచిగా ఉండాలని అమ్మాయిలకి అబ్బాయిలకి ప్రతి ఒక్కరికి ఉంటుంది.
మా పాపకి 6 ఇయర్స్ లేవండి, తనకు కూడా హెయిర్ లాంగ్ ఉండాలని కోరిక అనమాట. సో చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఇప్పుడు నేను hair gel అనేది మీకు చూపించబోతున్నానండి. ఇది ప్రతి ఒక్కరికి అవైలబుల్ ఉండే ఇంగ్రీడియంట్స్ అనమాట. అండ్ దీనివల్ల మీకు hair growth చాలా బాగుంటుంది అండ్ హెయిర్ బ్లాక్గా కూడా గ్రోత్ అవుతుందండి. white hair ఉన్న వాళ్ళు కూడా రెగ్యులర్గా యూస్ చేయండి. కాంబినేషన్స్ నేను తర్వాత చెప్తాను, మీకు డెఫినెట్గా చాలా బాగా వర్క్ అవుతుంది, బ్లాక్ హెయిర్ కూడా వస్తుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరందరు, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఈరోజు వీడియోలో నేను చూపించబోయే జెల్కి ఫస్ట్ అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి flax seeds అండి, అవిసె గింజలు. నేను క్లియర్గా చూపిస్తున్నాను. లాస్ట్ టైం చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు. నేను వీడియో మొత్తం మీరు క్లియర్గా వినండి, ప్రతి ఒక్కటి చూపిస్తాను. అండ్ నెక్స్ట్ అయితే ఇది rosemary అనమాట. ఇది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ఈ మధ్యకాలంలో చాలా పాపులర్ అయింది అండ్ చాలామందికి తెలిసే ఉంటుంది rosemary. ఇదేంటంటే మనకి సైంటిఫిక్గా ప్రూవ్ అయిందండి, దీనివల్ల hair growth అవుతుంది, మనం రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల hair growth ఉంటుందని ప్రూవ్ అయింది. అందుకని ఇంత ఫేమస్ అయిపోయింది అనమాట ఇది. సో ఇది డ్రై లీవ్స్ అండి. మీకు నేను పచ్చివి కూడా చూపిస్తాను. మీ దగ్గర కనుక పచ్చివి ఉంటే పచ్చివైనా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డ్రై లీవ్స్ అనమాట. మీకు ఇది ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా చాలామంది సేల్ చేస్తున్నారు. నేనైతే ఇది అమెజాన్లో తీసుకున్నాను. సో మీకు ఇక్కడ రెండు చూపిస్తున్నాను చూడండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి నేను ఇంత క్లియర్గా మీకు చూపిస్తున్నాను. సో పచ్చిది వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. అండ్ మధ్యలో ఉండేది డ్రైది. ఇది మీకు ఆన్లైన్ వెబ్సైట్స్లో లైక్ బిగ్ బాస్కెట్, జెప్టో, ఇన్స్టామార్ట్ వీటిల్లో కూడా దొరుకుతుంది. 10 గ్రామ్స్ 23 రూపీస్, 25 రూపీస్ లోపల ఉంటుందండి. సో మీకు డ్రైది అయితే 100 గ్రామ్స్ మీకు వితిన్ అంటే 100 to 200 grams 100 rupees లోపల వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి భృంగరాజ్ పౌడర్ యూస్ చేస్తున్నానండి. చాలామంది మాకు భృంగరాజ్ ఆకు దొరకటం లేదక్క, ఆ పౌడర్స్తో చూపించండి అని అడుగుతున్నారు కాబట్టి ఈరోజు నేను భృంగరాజ్ పౌడర్తో చూపిస్తున్నాను. సో భృంగరాజ్ పౌడర్ మీకు ఆన్లైన్లో ఉంటుందండి. ఏ బ్రాండ్ అయినా మీరు చూసి తీసుకోండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్నిట్లో ఉంటుంది. లోకల్ ఆయుర్వేదిక్ షాప్స్లో కూడా ఉంటుంది. మీకు నేను నార్మల్ పచ్చిది కూడా చూపిస్తున్నాను అనమాట. ఇది నాకు ఊర్లో ఉన్నప్పుడైతే అవైలబుల్గా ఉంటుంది, బట్ ఇక్కడ నాకు దొరకదు. సో ఇక్కడ నేను యూస్ చేసేటప్పుడు మాత్రం ఇట్లా పౌడర్స్లోగానే యూస్ చేస్తాను. సో ఫస్ట్ మనం ఒక బండలు తీసుకొని అందులో 1.5 గ్లాస్ వాటర్ తీసుకోండి, మీ హెయిర్ లెంత్కి తగ్గట్టుగా అనమాట. ఇందులో నేను rosemary 2 టీ స్పూన్స్ తీసుకున్నాను, flax seeds కూడా 2 టీ స్పూన్స్ తీసుకున్నాను. అంటే మీ హెయిర్ లెంత్కి తగ్గట్టుగా తీసుకోండి. నేను అన్నీ కూడా 2 స్పూన్స్ తీసుకున్నా, సో నాకు సరిపోయింది.
అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి bhringraj పౌడర్ ఉంది కదా, గుంటగలగరాకు పొడి, దీన్ని వాటర్లో మిక్స్ చేసేసానండి. డైరెక్ట్గా పౌడర్ వేయడం వల్ల కొంచెం ఉండలుగా అట్లా వస్తుంది. ఆల్రెడీ ఫస్ట్ నేను అట్లా ట్రై చేశాను ఇంతకుముందు, సో నాకు అలా నచ్చలేదు, అందుకని కొద్దిగా వాటర్లో వేసేసి కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇది మనకి కొంచెం జెల్గా ఫామ్ అవుతుంది అన్నప్పుడు మనం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, పౌడరే కాబట్టి. సో ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, మనం ఇలా హ్యాండ్ అన్నప్పుడు కొంచెం తీగలాగా వస్తుందన్నమాట flax seeds వల్ల. సో ఇప్పుడు మనం వీటి బెనిఫిట్స్ కూడా చూద్దాము. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎలా యూస్ చేయాలి, ఎప్పుడెప్పుడు యూస్ చేయాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ ఇవ్వటం లేదు, మీరు లైక్ చేస్తే ఇంకొంతమంది ఈ వీడియో చూడడానికి హెల్ప్ అవుతుంది, అలాగే నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. సో ఇక్కడ నేను కొద్దిగా జెల్లాగా ఫామ్ అవుతుంది అన్నప్పుడు నేను ముందుగా కలిపి పెట్టుకున్న bhringraj పౌడర్ పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఇది యాడ్ చేసిన తర్వాత ఒక 2 to 3 minutes వరకు మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్ పెట్టొద్దండి, లో టు మీడియం పెట్టుకోండి. పౌడర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం కలుపుకుంటూ ఉండండి, కింద అది అంటుకోకుండా ఉంటుంది. సో ఇది ఇంకా అయిపోయిన తర్వాత మనం జస్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి మీదైనా వడకట్టుకోవచ్చండి. బట్ నేను బాగా చల్లారిపోయిన తర్వాత వడకట్టుకుంటాను, ఎందుకంటే క్లాత్ యూస్ చేస్తున్నాను. మీరు స్ట్రైనర్ కూడా చేసుకోవచ్చు, అదైతే వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటే మనకి త్వరగా అనేది దిగుతుందన్నమాట. ఇలా బాగా ఆరిపోయినప్పుడు ఏంటంటే కష్టంగా ఉంటుంది అందులో జెల్ అనేది కిందకి రావడం. సో ఇప్పుడు దీన్ని నేను ఒక నెట్ క్లాత్ తీసుకున్నానండి. నెట్ క్లాత్ అయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట స్క్వీజ్ చేసుకోవడానికి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా హెయిర్ ప్యాక్స్ ఇట్లాంటివి చేసేటప్పుడు నెట్ క్లాత్ అనేది ఒకటి పక్కన పెట్టేసుకోండి. సో ఇక్కడ నేను ఇది ప్రిపేర్ చేసుకున్న జెల్ అంతా కూడా ఇందులో వేసేసానండి. ఇప్పుడు నేను దీన్ని స్క్వీజ్ చేసుకుంటున్నాను. మీకు ఎండింగ్ వరకు చేసుకోవచ్చు. మీరు జెల్ అంతా మంచిగా తీసుకొని రిమైనింగ్వి మీరు పడేసేయచ్చండి. లేదు ఆయిల్ ప్రిపేర్ చేసుకుని వాటైనా వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మనకు అందులో నుంచి జెల్ వచ్చేసింది కాబట్టి ఇంకేం ఉండదన్నమాట. అండ్ ఇక్కడ నేను బెనిఫిట్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. flax seeds వల్ల మనకి hair growth అనేది చాలా బాగుంటుంది, ఒమేగా 3 ఎక్కువ ఉంటుంది. flax seeds అనేవి మీరు ఎక్స్టర్నల్గా తీసుకుంటూనే ఇంటర్నల్గా కూడా, అంటే అవి కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ ఫామ్లో మీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకున్నారంటే మీకు మంచి రిజల్ట్ ఉంటుందండి. hair growth అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. అండ్ ఇంకా మీకు bhringraj మనం యూస్ చేస్తాం కాబట్టి దానివల్ల మనకి white hair కూడా బ్లాక్గా వస్తుందండి. మీరు bhringraj ఇలా హెయిర్ ప్యాక్స్ అనే కాకుండా హెయిర్ ఆయిల్లో కూడా వేసుకోండి. సో మనం కాంబినేషన్స్ యూస్ చేసినప్పుడు చాలా బెటర్గా వర్క్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఆయిల్ మీరు bhringraj యూస్ చేస్తూ ఇలా హెయిర్ ప్యాక్స్లో కూడా మీరు bhringraj పౌడర్ని ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మీకు హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే hair growth కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ దాంతో పాటుగా ఏదైతే మీకు రెడ్డిష్ హెయిర్ అలా ఉంటుందో, అప్పుడప్పుడు స్టార్ట్ అయిన white hair అలా ఉంటుందో, ఇది రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల మీకు అది బ్లాక్గా కూడా టర్న్ అవుతుందండి. బ్రింగ్రాజ్ని మనం ఇట్లా ఎక్స్టర్నల్గా యూస్ చేస్తాం, కానీ ఇంటర్నల్గా కూడా చాలామంది లైక్ పచ్చివి దొరికితే పచ్చళ్ళలాగా అట్లా చేసుకొని ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకొని తీసుకుంటారండి. మనం పౌడర్స్ తీసుకునేటప్పుడు మంచి ఆయుర్వేదిక్ షాప్స్లో కనుక మనం తీసుకున్నట్టయితే మనకి ఎటువంటి డౌట్ లేకుండా మనమైతే ఫుడ్ లాగా కన్జ్యూమ్ చేయొచ్చు. సో ఇప్పుడు bhringraj అలాగే flax seeds చూసాం కదా. నెక్స్ట్ rosemary అండి. rosemary వచ్చేసి మనకి సైంటిఫిక్గా ప్రూవ్ అయిందనమాట. మినాక్సిడిల్ కన్నా కూడా ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా hair growth అవడానికి చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది. సో rosemary కూడా hair growth కండి, మెయిన్గా హెయిర్ గ్రోత్కి. అలాగే మీరు ఇది rosemary water కూడా చెప్పాను, అది ఇంకా నేను వీడియో అయితే మీతో షేర్ చేయలేదు, త్వరలో షేర్ చేస్తాను. సో ఇలా హెయిర్ ప్యాక్స్లో మీరు హెయిర్ ఆయిల్స్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు అనమాట rosemary.
సో
బెనిఫిట్స్ అయితే తెలుసుకున్నారు కదండి. ఇప్పుడు ఎలా యూస్ చేయాలో చెప్తాను. మీకు కుదిరితే కనుక వారానికి 2 సార్లు మెయిన్గా స్కాల్ప్ మొత్తం టచ్ అయ్యే విధంగా పెట్టుకోండి. నేను స్కాల్ప్కి ప్లస్ హెయిర్ లెంత్ మొత్తం పెట్టుకొని ఒక 1 or 2 minutes massage అయితే ఇచ్చానండి. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది, సో నేను చూపించలేకపోయాను. సో మంచిగా మసాజ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ లోపల ఉంచుకోవచ్చండి. ఎవరికైనా సైనస్ ప్రాబ్లం అలా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకొని హెయిర్ వాష్ చేసేసుకోండి. అండ్ నాకు హెయిర్ ప్యాక్ పెట్టుకుంటున్నప్పుడు ఊడిన హెయిర్ అనమాట. ఇంతకుముందు నాకు ఏంటంటే హెయిర్ అనేది తలస్నానం చేసినప్పుడు ఎక్కువగా ఊడుతూ ఉండింది. బట్ ఈరోజు మాత్రం హెయిర్ ప్యాక్ పెట్టుకొని తలస్నానం చేసిన తర్వాత నాకు ఇప్పుడు నేను చూపించిన హెయిర్ కన్నా కూడా తక్కువ హెయిర్ అయితే ఊడిందనమాట. అండ్ ఈ హెయిర్ ప్యాక్ని పిల్లలకు కూడా పెట్టొచ్చండి, పెద్దవాళ్ళ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ రెగ్యులర్గా యూస్ చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే దీంతో పాటుగా మంచి ఫుడ్ కూడా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి, అప్పుడు మీకు అంటే పర్మనెంట్ రిజల్ట్ అయితే ఉంటాయి. చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారండి హెయిర్ ప్యాక్స్ ఇటువంటి షేర్ చేసినప్పుడు. మీరు తప్పకుండా వీడియో మొత్తం వినండి, మీకు అందులోనే అన్ని డౌట్స్ అయితే క్లియర్ అయిపోతాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ మీ సజెషన్స్ ఏమైనా ఉంటే తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. అంతవరకు bye. Thank you so much for watching.